ఆయన గారు ఒక పాట పాడారు. తెలంగాణ ప్రాంతంలో ఉండి ప్రభునందు నిద్రించిన బాబన్న గారు ఒక పాట పాడారు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యేసే పరలోకములో, ఎవరికి ఎవరు, నాకు నీవు నీకు నేను అనుకుంటాం. ఏ క్షణం ఏం జరిగింది? ఎవరెవరు ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణం అంటారు. నాకు ఒక ఇంగ్లీష్ పదం తెలియకపోతేనండి నేను అనుకునేవాడిని, నాకు అసలు ఇంగ్లీష్ ఎందుకు, నా ప్రక్కన ఇంగ్లీష్ గైడ్ ఉంటే అనుకునేవాడిని. ఎవరి గురించి తెలుసా? Yohanu Pastor. నాకు అసలు అంత ఇంగ్లీష్ అవసరం లేదు. ఫ్లైట్ ఎక్కినప్పుడు ఆ రోజుల్లో స్లిప్ రాయటానికి కూడా నాకు చేత అవ్వదు, ఇప్పుడు అలవాటు చేసుకున్నానులే, రాయటం చేత కాదు. సింగపూర్కి వెళ్ళేటప్పుడు ఆ ఫ్లైట్లో కొన్ని స్లిప్పులు రాయాలి, ఎక్కడికి వెళ్తారు ఏంటని. ఇంగ్లీష్లో రాయటం పెద్దగా నాకు అర్థం కాల. వెంటనే ఆయన తీసుకొని రాశాడు. అప్పుడు నేను అనుకునేవాడు, నాకెందుకు ఇంగ్లీష్ పదం తెలియకపోయినా కానీ ఆయన ఉన్నారు నాకు గైడు, నాకు డిక్షనరీ కదా అనుకునేవాడిని.